సో మనం ఇప్పుడు పీరియడ్స్ అనగానే చాలామందికి ఏంటి అంటే అమ్మో అన్న ఫీలింగ్, అంటే చాలా మటుకు పెయిన్స్ ఉంటాయి, కొందరికి చాలా రిలీఫ్గా ఉంటుంది, పెయిన్స్ ఉండవు, చాలా తక్కువ. అండ్ ఆ టైంలో కూడా చాలామంది ఏంటి అంటే నాకు తొందరగా పిల్లలు కావాలి అని చెప్పేసి ఆ టైంలో కూడా సెక్స్ చేస్తూ ఉంటారు. అంటే పీరియడ్స్ టైంలో సెక్స్ చేయడము అంటే కరెక్టే అంటారా?
యా, సో పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు పీరియడ్ టైంలో సెక్స్ చేసినా it's not a possibility, because ovulation టైంలో intercourse ఉంటేనే pregnancy is a possibility. So ovulation జరిగిన 15 డేస్కి ఒకవేళ ప్రెగ్నెన్సీ కనుక రాకపోతే పీరియడ్ వస్తుంది. ఆ టైంలో హస్బెండ్ వైఫ్ కలిసిన స్పర్మ్స్ మనకి అవైలబిలిటీ ఎంటర్ అవుతాయి కానీ ఎగ్ అనేది ఉండదు కాబట్టి pregnancy is first of all not a possibility. అంటే త్వరగా ప్రెగ్నెన్సీ రావాలి కాబట్టి పీరియడ్ టైంలో కూడా మేము కలవాలి అనుకోవడం తప్పు, first thing.
Okay.
But for any other reason husband wife కలవాలి అంటే scientifically there's no problem. Even during periods husband wife కలిసిన ఇబ్బంది లేదు. కాకపోతే బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ కాబట్టి హైజీన్ is the issue కాబట్టి అవాయిడ్ చేస్తే మంచిది. But as such scientifically even during menses husband wife కలిసినా పెద్ద ఇబ్బంది లేదు. సో ఐడియల్లీ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు కాండమ్స్ వాడమని చెప్తాం.
ఓకే.
సో ఎక్కువ శాతం infections, especially vaginal infections, sexually transmitted, అంటే హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్మిట్ అవుతాయి. సో దీన్ని మనము వైట్ డిశ్చార్జ్ ఉండి, పెయిన్ ఉండి, కొన్ని ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు, అండ్ యూజువలీ వైట్ డిశ్చార్జ్ అంటే స్మెల్ వస్తుంది, కలర్ మారింది, దురదగా ఉంటుంది, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఇన్ఫెక్షన్ సస్పెక్ట్ చేస్తాము. కింద పరీక్ష చేసి వాళ్ళకి ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉంది అని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చినా సైమల్టేనియస్గా హస్బెండ్కి కూడా మేము ట్రీట్మెంట్ ఇస్తాం. సో ఒకళ్ళకే ట్రీట్మెంట్ ఇస్తే మళ్ళీ వాళ్ళు కలిసినప్పుడు మళ్ళీ రీఇన్ఫెక్షన్ వస్తుంది. So it becomes a cycle. So husband wife ఇద్దరికి కలిపే ట్రీట్మెంట్ ఇస్తాం అండ్ స్పెసిఫిక్గా చెప్తాం ఈ టైంలో మీరు కలిస్తే కాండమ్ వాడండి అని. సో కలవడంలో ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు వైఫ్కి ఇన్ఫెక్షన్ ఉంది, హస్బెండ్కి లేదు అంటే ట్రాన్స్మిట్ అవుతుంది, హస్బెండ్కి కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. వైస్ వర్సా, హస్బెండ్కి ఉంది వైఫ్కి లేదు అంటే హస్బెండ్ నుంచి వైఫ్కి వచ్చేస్తుంది if they don't use protection. So condom వాడమని చెప్తాము. సో ఆ టైంలో కూడా కలవడంలో ఇబ్బంది ఏం లేదు, ప్రొవైడెడ్ that infection వచ్చే ఛాన్స్ ఉంటుంది ఒకరి నుంచి ఒకరికి.
ఓకే. అంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ మటుకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఆల్రెడీ ఒకరికి ఇన్ఫెక్షన్ ఉంటే పక్కన వాళ్ళకి కూడా, అంటే హస్బెండ్కి ఉంటే వైఫ్కి, వైఫ్కి ఉంటే హస్బెండ్కి వస్తుంది కాబట్టి యాంటీబయాటిక్స్ వాడమని చెప్తాము. ఆ టైంలో ఇప్పుడు మాకు if they are feeling better, they want to have intercourse, condom వాడమని చెప్తాం.